తోడల్లుడంటే ఎవరు నానా?
ఒకే కంపెనీ వల్ల మోసపోయిన ఇద్దరు కస్టమర్లు నాన్న.
ఏమోయ్, చెస్ బోర్డు మీద గడ్డి ఎందుకేసావు?
మీరే కదండి చెస్ బోర్డు మీద ఏనుగులు గుర్రాలు ఉన్నాయి అని చెప్పింది. వాటికి ఆకలి వేస్తుందని గడ్డి వేశాను.
ఓ, దాహం వేస్తుందేమో, నీళ్లు పెట్టలేదా?
ఓ సారీ అండి, మర్చిపోయా.
జన్మ జన్మలకి నేనే నీ భర్తగా రావాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నావు ఎందుకు?
మీకు అన్ని పనులు నేర్పి నా కంట్రోల్లో పెట్టుకున్నాను. జన్మకో మొగుడంటే మళ్ళీ అవన్నీ నేర్పడం నా వల్ల కాదు.
ఇంత కొట్టినా నీకు నొప్పి అనిపించట్లేదా?
అస్సలు ఈగ వాలినట్టు కూడా అనిపించడం లేదు సార్.
నీది అంత గట్టి శరీరమా?
మా ఆవిడ దెబ్బల ముందు మీ దెబ్బలెంత సార్, అస్సలు బాధ అనిపించట్లేదు.
ఆ.
డాక్టర్, ఎక్కువ కాలం జీవించడానికి ఏదైనా మందు ఉంటుందా? పెళ్లి చేసుకో. పెళ్లి చేసుకుంటే ఎక్కువ కాలం బతుకుతామా? పెళ్లి చేసుకుంటే అలాంటి ఆలోచనలు రాకుండా ఉంటాయి.